ఇప్పుడు ప్రస్తుతం మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, పాటించే జీవన విధానాల వల్ల ముఖ్యంగా ఊబకాయం అనేది ఎక్కువ రావటం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ క్యాలరీలు, హై క్యాలరీస్ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, దాని తగినటువంటి శారీరక శ్రమ లేకపోవటం, ఇంకా మనకు విరుద్ధమైనటువంటి పద్ధతులు అంటే ముఖ్యంగా పగలు నిద్రపోవటం, రాత్రి మేలుకుండేటువంటి డ్యూటీస్ ఉండటం, ఇంకా మానసికమైన ఆందోళన, ఇవన్నీ కలిసి మనకు ఊబకాయం అనేది పెరుగుతుంది. దీనితో పాటు బీపీ, షుగర్, థైరాయిడ్, పీసీఓడి ఇవన్నీ కూడా రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు జీవనశైలి వ్యాధులు అంటాం, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. మరీ ముఖ్యంగా వీటిలో ప్రస్తుతం పీసీఓడి, పీసీఓఎస్ అనేటి మనం ఎక్కువగా స్త్రీలలో చూస్తున్నాం. దీనికి కారణం మనం ఎక్కువ క్యాలరీస్ ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకొని తగినంత శారీరక శ్రమ చేయకపోవటం ద్వారా ఇది వస్తుంది. అయితే ఈ వెయిట్ అంటే ఊబకాయం, స్థౌల్యము, హైపోథైరాయిడ్, కొలెస్ట్రాల్ పెరగడం, అదేవిధంగా ఈ పీసీఓడి ఇవన్నీ కూడా ఒకే కోవకు సంబంధించినవే. ఇవన్నీ ముఖ్యంగా ఆయుర్వేద ప్రకారం కఫ సంబంధించినటువంటి వ్యాధులు. ఇవన్నీ కూడా ముఖ్యంగా అనబాలిజం వల్ల ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కఫ సంబంధిత వ్యాధులు. మరి ఈ పీసీఓడిలో ఏమవుతుంది అంటే జనరల్గా మనం హై క్యాలరీస్ తగినటువంటి ఆయిల్ ఫుడ్స్ కానీ వైట్ ఫుడ్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవటం ద్వారా అది ఎనర్జీగా కన్వర్ట్ కాకుండా ఫ్యాటుగా మారిపోవటం ద్వారా కొలెస్ట్రాల్ పెరిగి థైరాయిడ్ రావటం, దాంతోపాటు మనకు అండాశయాల చుట్టూ మందంగా ఉండేటువంటి ఒక పొర ఏర్పడుతుంది, దాన్నే పీసీఓడి అంటాం. ఇది ముఖ్యంగా కఫం వల్ల రావటం జరుగుతుంది. అందువల్ల కొంతమందికి ఇంకా కఫం వల్ల పీసీఓడి వస్తుంది, దాంతోపాటు పీసీఓఎస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు బల్కీ యూటరస్ అంటే గర్భాశయం లోపలి పొర మయోమెట్రియం, ఎండోమెట్రియం కానీ మధ్యలో పొర మయోమెట్రియం కానీ ఇదంతా వాపు గురి కావటం జరుగుతుంది. ఇంకా లోపల గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మనకి కఫం అనేది ఇన్ని రకాలుగా మనకు ప్రభావాన్ని చూపిస్తుంది. మరి పీసీఓడిలో ఏమేమి సిమ్టమ్స్ ఉంటాయంటే జనరల్గా పీసీఓడి డైరెక్ట్గా రావచ్చు, లేదంటే ఒబెసిటీ ఉండి దాంతోపాటు హైపోథైరాయిడ్ ఉండి కొలెస్ట్రాల్ పెరిగి పీసీఓడి రావచ్చు. వీటిల్లో ఒకటే ఉండొచ్చు, ఇవన్నీ కలిపి కూడా ఉండవచ్చు. మరి పీసీఓడికి పీసీఓఎస్కు డిఫరెన్స్ ఏంటంటే పీసీఓడి అంటే మనకు ఓన్లీ అండాశయం చుట్టూ తిక్కుగా ఉండే పొర ఏర్పడుతుంది. పీసీఓఎస్ అంటే దాంతోపాటు అన్వాంటెడ్ హెయిర్స్, మీసాలు గడ్డాలు రావటం, అదేవిధంగా వీపు వెనుక హైపర్ పిగ్మెంటేషన్ రావటం, ఇవన్నీ కూడా వస్తే మనకు అది పీసీఓఎస్ అంటాం. అయితే ఇంకా మనకు దీంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే డేట్ అనేది ఇర్రెగ్యులర్గా రావటం, డేటు ముందు పెయిన్ రావటం. వీటిలో కూడా 2 రకాలు ఉంటాయి. క్లినికల్ ప్రజెంటేషన్స్ 2 రకాలుగా ఉంటాయి పీసీఓడి, పీసీఓఎస్లో. అది ఏంటంటే కొంతమందికి 2 months 3 months నుంచి డేట్ రాదు, వస్తే ఒకేసారి 10 days ఆగకుండా భయంకరంగా వస్తుంది. ఇంకా కొంతమందికి ఆ 10 days తర్వాత కొన్ని మెడిసిన్స్ వాడితే తగ్గి అప్పుడప్పుడు స్పాటింగ్ వస్తుంటుంది. ఇది ఒక రకం. రెండవ రకం 2 to 3 months వరకు మనకు పీరియడ్ రాదు. ఒకవేళ దాని తర్వాత వచ్చినా కూడా ఒక 2 days లైట్గా కనిపిస్తుంది, మళ్ళా ఉండదు. ఇలా 2 రకాలు. ఫస్ట్దేమో మనం పిత్తవాత లక్షణాల వల్ల వస్తుంది, రెండవదేమో కఫవాత లక్షణాల ద్వారా వస్తుంది. ఈ రెండిటికు పూర్తి ట్రీట్మెంట్ భిన్నంగా ఉంటుంది. ఈ రెండు గుర్తెరింగి చేస్తే మనకు పూర్తిగా ఈ సమస్య తగ్గుతుంది. ముఖ్యంగా మనకు ఆయుర్వేద శాస్త్రరీత్యా ఏంటంటే ఈ పీరియడ్స్ రావటం, గర్భం ధరించడం, మోషన్ రావటం, మూత్రం రావటం, వీటన్నిటికీ మనకు అపానవాతం అనేది ముఖ్యం. అపానవాతం సరిగా పనిచేయకపోవటం. ఎందుకు పనిచేయదు? ఆ కఫం దాన్ని అడ్డుపడి ఆ అపానవాతాన్ని రానియదు. అందుకే మనం ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కఫాన్ని తగ్గించి అపానవాత అనులోమన ట్రీట్మెంట్ ఇవ్వటం ద్వారా మనకు ఈ సమస్య తగ్గుతుంది. ఏదైతే మనం పీరియడ్స్ 2-3 నెలల వరకు రాకుండా ఒకవేళ తర్వాత వచ్చినా కొద్దిగా అవుతుంది అంటే దీనికి కఫవాత ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే ముఖ్యంగా మనం కెటబాలిజంను పెంచేటువంటి, మెటబాలిజంను, జీవనక్రియలను వేగవంతం చేసే మెడిసిన్స్ ఇవ్వాలి. వాటిల్లో మనకు వరుణాది కషాయం, చిరుబిల్వాది కషాయం, కాంచనారు గుగ్గులు, చంద్రప్రభావటి ఇలాంటివి ఇవ్వవలసి ఉంటుంది. రెండవ రకం 2-3 నెలలు మనకు బ్లీడింగ్ కాకుండా ఒక్కసారి బ్లీడింగ్ అయ్యి ఒక 10 days 20 days అవుతుంది. దీంట్లో వేరే మెడిసిన్స్ ఉంటాయి. మహాతిక్త కషాయం అని, ముసలి కదిరాది కషాయం అని, చంద్రకళా రస్ అని, బోలబద్ధ రస్ అని ఇలాంటి మందులు ఇవ్వవలసి ఉంటుంది. ఇంకా మనకు పంచకర్మ ట్రీట్మెంట్స్లో కూడా దీనికి వస్తికర్మ ఉంటుంది, మనకు యోగ వస్తి అని ఇలా కొన్ని రకాల ట్రీట్మెంట్స్ చేయటం ద్వారా ముఖ్యంగా ఈ పీసీఓడి, పీసీఓఎస్ అనేటి పూర్తిగా మనకు తగ్గుతుంది. ఎప్పుడైతే పీసీఓడి తగ్గితే మనకు ఎగ్ సైజు పెరిగి మనకు రెగ్యులర్గా ఎగ్ అనేది ఓవం విడుదల కావటం వల్ల మనకు ఈ సంతానం లేని సమస్యలు ఇవన్నీ కూడా వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మనం ఈ పీసీఓడికి ఇచ్చే ట్రీట్మెంటు, నెక్స్ట్ ఒబెసిటీకి ఇచ్చే ట్రీట్మెంటు, కొలెస్ట్రాల్కి ఇచ్చే ట్రీట్మెంటు, ఇవన్నీ కూడా దాదాపు ఒకే ట్రీట్మెంట్ ఉంటాయి. ఇవన్నీ కఫాన్ని తగ్గిస్తాయి. ఒకదానికి ఇస్తే ఇవన్నీ కూడా మనకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మన Medi9 Ayurveda హాస్పిటల్లో మనకు డైట్ కూడా మనం ప్రిస్క్రైబ్ చేయటం జరుగుతుంది.